సెక్యూరిటీ ఇచ్చారట మొత్తం ఆయన హెడ్ అని చూసారా ఎంత అభిమానులు వీళ్ళు ఉన్న సత్యాన్ని చెప్తున్నారు ఇప్పుడు ఇమీడియట్ గా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలి అసలు దీన్ని ప్రివెంట్ చేయాలి ఇప్పుడు ప్రివెన్షన్ కాకపోయినా తర్వాత ఇల్లు ఫండింగ్ ఇవ్వడం తర్వాత ముందు వీళ్ళని కాపాడాలి ఫుడ్ వాటర్ మెడిసిన్ ఇంటింటికి లోపలికి అందించాలి ఇమీడియట్ రిలీఫ్ మేము ప్రపంచం అంతా గ్లోబల్ పీస్ ద్వారా చేశాం ఇది చాలా ఈజీ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ వారి ద్వారా స్పీడప్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అంతకంటే ముఖ్యం ఏంటంటే ఈ ప్రాణాలను కాపాడడానికి ఇలాంటి ముందు జరగకుండా ఏ విధంగా హైడ్రా ద్వారా ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కొట్టేస్తే చట్టం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో కూడా అప్పుడు ఇలాగ వాటర్ ఉండదు ఎందుకంటే చిన్న చిన్న కాలువల ద్వారా పెద్ద కాలువలు సముద్రానికి చేస్తుండే ఇంతమంది ముఖ్యమంత్రులు ఎందుకు చేయలేదో నాకైతే ఆశ్చర్యం ఉంటుంది

என்னங்க ஒரு பக்கம் சைடுக்கு சைடு தப்புனோம் இந்த சைடு நான் தா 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 சப்பல்ல வா ரெடி ரெடி ஒரு பேக்கெட் எடுத்துட்டு உள்ள மத்ததை செஞ்சிடலாம் ஏ போன்யா போன்யா ஆபீசர் போன்யா அடலம்மா ரோட்ல अंदरக்கு உள்ள சார் அங்க அங்க அங்கல கடையாண்டி பா ابو மாமல்லி இதுக்கோ เอา போடி இதுக்கு இதுக்கு செய்பேட்டணும் గుడ్డు తీసుకోండి మాట్లాడద్దు విజయవాడ గుడ్మేర్ అండ్ సింగ్ నగర్ కాలనీ ఈ ఈరోజు ఈ విధంగా లక్షల మంది ఇల్లు పోగొట్టుకోవడానికి వారి జీవితాలు నాశనం అవడానికి కారణం ఏమిటంటే ఈ బుడిమేరు ఈ గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి ఈ బిల్డింగ్లు కట్టడం దానివల్ల మనం బొంబే కాలనీ ఏంటి ఇంకొక కాలనీ ఏంటి పాకిస్తాన్ కాలనీ ఈ కాలనీలన్నీ మొగులు పోవడానికి కారణం నిన్న మీరు చూశారు సెప్టెంబర్ సెకండ్ మునిగిపోయినంత బస్ స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను ఒకటి మోదీ గవర్నమెంట్ దాదాపు పదివేలు కోట్లు ఆంధ్రప్రదేశ్కి పదివేల కోట్లు తెలంగాణకి తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడొద్దని దాదాపు ఇమీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయాలని ప్రాణాలు పోయిన వరకు కోటి రూపాయలు ప్రాణ హాస్పిటల్లో ఉండి ఎంతో మంది కనీసం ఒక ఐదు పది లక్షల వాళ్ళకి రిలీజ్ చేయాలని నా కోరిక అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు తెలివైన వాళ్ళు ఉన్నారు కానీ ఒకరు కూడా ప్లాన్ చేయలేకపోయారు నేను ఎవరిని పొలిటికల్ ఇప్పుడు క్రిటిసైజ్ చేసే టైం కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిస్తే దీనికి కావలసిన వనరు మోదీ గవర్నమెంట్ అదాని అంబానికి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి పది వేలు కోట్లు పది లక్షల కోట్లు కానీ రిలీజ్ ఇమీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తారా అందరి కొరకు ప్రార్థించండి ప్రాణాలు పోయిన కుటుంబాల కొరకు ఇలాగా లక్షల మంది బాధ ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి మీరే వంటలు చేయండి మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి మీరే యూత్ అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యో ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని మీ వంతు మీరు హెల్ప్ చేయండి దేవుడు మిమ్మల్ని తీవ్ర